అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
కులదేవతకు ముడుపు. ఒకసారి మహాపెరియవ ఒక భక్తుడికి చెప్పిన పరిహారం ఇది. అందరినీ ఉద్దేశించి చెప్పారు. చాలా సులభమైనది, అందరూ ఆచరించదగినది. సామాన్యంగా అందరికీ ఎన్నో కోరికలు, తీరని కష్టాలు, సమస్యలు, మనోవేదనలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. మనకి ఒక పని జరగాలి అనుకున్నప్పుడు భగవంతుడి దగ్గర ప్రార్థిస్తాం. భగవంతుడిని నమ్మని వారు కూడా కష్టం వస్తే భగవంతుడా ఈ కష్టం నుంచి మమ్మల్ని గట్టెక్కించుమని, కాపాడమని ప్రార్థిస్తుంటారు. ఆ కష్టాల నుండి బయటపడడానికి పెద్ద పెద్ద మొక్కులు కూడా మొక్కుకుంటారు. పానకాలు సమర్పిస్తామని, కావిళ్లు ఎత్తుతామని, తిరుమలకు నడిచి వస్తామని, అంగప్రదక్షిణలు చేస్తామని, నిలువు దోపిడీలు ఇస్తామని మొక్కుకుంటారు. ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఇంత పెద్ద మొక్కులు తీర్చగలుగుతామా లేదా అన్న ధ్యాస కూడా మనకు ఉండదు. మనం కోరుకున్నది సక్రమంగా నిర్విఘ్నంగా జరగాలని ఆశించడం సహజమే. పిల్లల విషయంలో అయితే ఎంతో పెద్ద పెద్ద మొక్కులు చెల్లించడానికైనా వెనుకాడరు. ఒక్కొక్కసారి అనుకోకుండా సమస్యలు ఎదురైనప్పుడు మన పరిస్థితి తలకిందులవుతుంది. ఏం చేయాలో కూడా అర్థం కాదు. అటువంటి చిక్కు సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు కులదైవాన్ని ఆశ్రయించాలని పెరియవా వాక్కు. పెరియవా చెప్పిన ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే కులదైవం అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కొండలా వచ్చిన కష్టాలు కూడా మంచులా కరిగిపోతాయి. ఇది ఖచ్చితంగా తిరుగులేని శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ముందుగా శుభ్రంగా కొత్తగా ఉన్న తెల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రాన్ని పసుపు నీటిలో తడిపి ఆరబెట్టాలి. తర్వాత వస్త్రంలో మన శక్తి కొద్దీ కానుకగా ఒక రూపాయో, నూట పది రూపాయలు, యాభై ఒక్క రూపాయలు, నూట ఒకటో ఎవరి వసతికి తగ్గట్లు వారు వేసి ముడుపు కట్టుకోవాలి. దాన్ని కులదైవం పటం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టి ప్రార్థించాలి. ఆ తర్వాత మీకు తెలిసిన శ్లోకము పాటో పాడి ప్రార్థించవచ్చు. ఏమీ చేతగాకపోతే మీ పరిస్థితి చెప్పుకొని కాపాడమని ప్రార్థించినా సరిపోతుంది. ఈ పరిహారం నేరుగా పసుపు రంగు బట్టలో చెయ్యరాదు. కొత్త తెల్లటి వస్త్రాన్ని పసుపు నీటిలో తడిపి ఆరబెట్టి ఆ వస్త్రంలో మాత్రమే ముడుపు కట్టడం అన్నది చాలా విశేషం. ఈ ముడుపు కట్టి ప్రార్థన చేసిన కొన్ని రోజులకి సత్ఫలితాలు కలుగుతాయి, కోరికలు నెరవేరుతాయి. ఇందులో సందేహానికి చోటు లేదు. నమ్మకంతో ఈ పరిహారాన్ని అందరూ సులభంగా చేసుకోవచ్చు. పూర్వం మన పెద్దలందరూ కూడా పెళ్ళిళ్లకు, శుభకార్యాలకు ఇలా ముడుపు కట్టి కులదైవాన్ని ప్రార్థించే ఆనవాయితీ ఉండేది. ఇప్పటి తరం వారు ఈ విషయాన్ని మర్చిపోయి ఉండవచ్చు. మన కోరికలు నెరవేరగానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆలస్యం చేయకుండా కులదైవం కొలువున్న ఆలయానికి వెళ్ళి ఆ పసుపు వస్త్రంలో కట్టిన కానుకను ముడివిప్పకుండా ముడుపును ఉన్న ఫలంగానే హుండీలో సమర్పించాలి. కులదైవానికి కృతజ్ఞతలు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మనం మమ్మల్ని, మా కుటుంబాన్ని మా వంశాన్ని సర్వదా కాపాడమని ప్రార్థించాలి. కుటుంబంతో వెళ్ళి మొక్కు చెల్లించుకుంటే చాలా విశేషం. ఇబ్బందుల్లో ఉన్నవారు తప్పకుండా ప్రయత్నం చేయండి.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.